ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, అందరికీ ఆత్మీయ ఆహ్వానం. తిరుపతిలో పిఎంసి వారి ఆధ్వర్యంలో అద్భుతమైన అఖండమైన ధ్యాన మహాయజ్ఞం జరగబోతోంది. సాక్షాత్తు ఆ శ్రీనివాసుని సన్నిధిలో సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు అఖండమైన అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞం నిర్వహిస్తున్నారు. ఎంతో అదృష్టం, మహాభాగ్యం మనందరికీ లభించబోతోంది. ఆ స్వామివారి సన్నిధిలో అద్భుతమైన ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, సంపూర్ణమైన ఆ స్వామివారి దివ్య కటాక్షాల్ని మనమందరం స్వీకరించాలి అంటే ఈ ధ్యాన మహాయజ్ఞాలకి తప్పకుండా హాజరవ్వాలి. ధ్యానం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందగలుగుతాం, ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాం, ఈ భూమాతని మనం రక్షించుకోగలుగుతాం, ఎందరో మహాత్ముల యోగుల దర్శనాల్ని చేసుకోగలుగుతాం. సాక్షాత్తు ఆ శ్రీనివాసుని సన్నిధిలో మరి మనమందరం తప్పకుండా ధ్యానం చేసి ఆత్మజ్ఞానాన్ని పొంది మన జీవితాలను ధన్యం చేసుకోవాలనే ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి మనమందరం ఇప్పటి నుంచి ఆ ధ్యాన యజ్ఞానికి చేరుకోవాలి అంటే మరి మనందరం train booking, bus bookings, rooms booking ఇవన్నీ చేసుకోవాలి కదండి. మరి వాటి కోసం ప్రయత్నం చేద్దాం. మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అంటే పిఎంసి ఛానల్ని చూడండి, మరింత సమాచారం తెలుసుకోండి. ఏడు రోజుల అఖండ ధ్యానాన్ని అందరం చేద్దాం. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే.